హానరబుల్ సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి మరియు అగ్రికల్చర్ మినిస్టర్కి మా రైతుల తరపున ఒక విన్నపం. మా రిక్వెస్ట్ అంతా ఏమీ లేదు. మా పాతపట్నం నియోజకవర్గంలో, అంటే శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో పాతపట్నం నియోజకవర్గం, ధాన్యము కొనుగోలు జరగట్లేదు. ఈ దళారీ వ్యవస్థ కొంటుంది. అది కూడా ఆరబెట్టిన ధాన్యము 1350, 1300 అంటే మేము ఎందుకు వ్యవసాయం చేయాలి? ఈ క్రాప్ చేయించుకున్నారు, అన్నీ చేయించుకున్నారు. గవర్నమెంట్ ఎందుకు కొనిపించట్లేదు, ఎందుకు కొనట్లేదు? మరి ఇలాగైతే కింటా 2300 మాకు కిట్టట్లేదని మేము బాధపడుతుంటే, ఇప్పుడు ఈ దళారులు వచ్చి 1300కి కొనుక్కు వెళ్ళిపోతుంటే మాకేం గిట్టుబాటు అవుతుంది? మళ్ళీ ఒక ట్రాక్టర్కి 1 కిలోమీటర్ దూరం వేయడానికి 600 తీసుకుంటున్నారు. మిషన్కి ఏమో 3000 తీసుకుంటున్నారు. మరి అలాంటప్పుడు టైం నియంత్రణ లేదు, ఏమీ లేదు. అలాంటప్పుడు మేము కష్టపడి ఈ ట్రాక్టర్లకి, ఈ కటింగ్ మిషన్లకి, ఈ దళారులకి మేము సంపాదించిందంతా ఇస్తే, ఈ మదుపులకి, ఈ ఎరువులకి ఇస్తే, మరి ఇంకా రైతు ఎందుకు కష్టపడాలి? దేనికోసం కష్టపడాలి? ఈ భావితరాలకి ఎవరు కూడా ఇంకా వ్యవసాయం చేసే పరిస్థితి ఎవరు లేరు. ఇప్పటికే లేబర్ దొరక్క, ఈ ఉపాధి వల్ల లేబర్ దొరక్క చాలా నష్టపోతున్నారు రైతులు. ఇప్పుడు తర్వాత భావితరాలు రైతు అన్నోడు కనుమరుగైపోతాడు గ్యారంటీగా, ఇందులో ఏం డౌట్ లేదు. ఇప్పటికే చాలా లాస్ అయిపోతున్నారు రైతు.